సంక్షేమ పథకాల అమలులో ఏపీ నంబర్ వన్ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ గారు. సంక్షేమ పథకాల అమలులో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నంబర్ వన్గా నిలుస్తోందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ అన్నారు. కలువాయి మండలంలోని తోపుగుంటనందు ఉమామహేశ్వరి కళ్యాణ మండపం వద్ద మండల అధ్యక్షులు చెల్లా రఘురామరెడ్డి అధ్యక్షతన అన్నదాన సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత అమలు కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. రెండో విడతలో రైతుల ఖాతాలోకి భారీగా నిధులు. రెండో విడత కింద కేంద్రం రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు రైతులకు అందిస్తున్నట్టు తెలిపారు. వెంకటగిరి నియోజకవర్గంలో ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మంది రైతులకు ఇరవై కోట్ల అరవై లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు ఈ రోజు రైతుల ఖాతాలో జమ అయ్యాయని పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కేంద్రం నిధులతో కలిపి మూడు వాయిదాల్లో రైతులకు ఇచ్చింది పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే కాగా కూటమి ప్రభుత్వం కేవలం రెండు విడతల్లోనే పద్నాలుగు వేల రూపాయలు అందించిందని తెలిపారు. మూడో విడతలో మరో ఆరు వేల రూపాయలు ఇవ్వనున్నట్లు చెప్పారు. రైతు శ్రేయస్సు కోసం మేం పనిచేస్తుంటే వైసీపీ నేతలు మాత్రం కడుపు మంటతో ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు. వెంకటగిరి నియోజకవర్గంలో మా పాలనలో గత కాలంతో పోలిస్తే మూడింతలు అదనంగా రైతులకు అందించినట్టు తెలిపారు. ఇక పింఛన్ల విషయానికొస్తే వృద్ధులు, వితంతువులకు ఏపీ ప్రభుత్వం నెలకు నాలుగు వేల రూపాయలు పింఛన్ అందిస్తూ జాతీయ స్థాయిలో అగ్రస్థానంలో నిలుస్తోందని తెలిపారు. వైసీపీ పాలనలో ఒక్క బిడ్డకే పరిమితమైన తల్లికి వందనం పథకాన్ని కూటమి ప్రభుత్వం ఎంతమంది బిడ్డలుంటే అందరికీ చెల్లేలా మార్చిందని చెప్పారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, ఏడాదిలో మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించడం ద్వారా కుటుంబాలపై భారాన్ని గణనీయంగా తగ్గించామని చెప్పారు. రికార్డు స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం నంబర్ వన్ స్థానంలో నిలిచిందని తెలిపారు. ప్రజలకు మంచి జరుగుతుంటే వైసీపీ నేతలు తట్టుకోలేకపోతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కలువాయి మండల సీనియర్ నాయకులు, సైదాపురం మండల అధ్యక్షులు, అన్ని మండలాల పిఏసిఎస్ అధ్యక్షులు, అన్ని మండల కూటమి నాయకులు, కలువాయి కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.